నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం శ్రీనివాస నగర్లో ఒక దొంగతనం చోటు చేసుకుంది. మిర్యాలగూడ పట్టణంలో వీటి మిల్క్ డైరీ అంటే పాల వ్యాపారం చేస్తున్న వెంకటేశ్వర్లు వ్యక్తిగత అవసరాల కోసం హైదరాబాద్ వెళ్ళగా ఆయన ఇంటికి తాళం వేసింది గమనించిన దొంగలు ఇంట్లో చొరబడి అంటే గేట్లు డోర్లు పలగొట్టుకొని ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఉన్న 20 తులాల బంగారం, 20 తులాల బంగారంతో పాటు 1 లక్ష రూపాయల నగదును అపహరించినట్లు, అంటే వెంకటేశ్వర్లు వ్యాపారం నిమిత్తం వ్యక్తిగత అవసరాల కోసం హైదరాబాద్ వెళ్ళి తిరిగి వచ్చే వరకు ఇంట్లో మొత్తం చిందరవందరగా ఉండడం చూసి వెంటనే గ్రహించి పోలీసులకు సమాచారం అందించారు. దీంతో డిఎస్పి వెంకటగిరి కూడా సంఘటనా స్థలాన్ని పరిశీలించారు, సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. సో మొత్తానికి దొంగతనం జరిగిన ఇంటి ప్రదేశాల చుట్టూ ఉన్న సీసీ కెమెరాలను డిఎస్పి అదేవిధంగా క్లూస్ టీం పరిశీలిస్తున్నారు. త్వరలోనే దొంగలను పట్టుకుంటామని డిఎస్పి వెంకటగిరి వెల్లడించడం జరిగింది. అయితే పాల వ్యాపారం చేసుకున్న వెంకటేశ్వర్లు హైదరాబాద్ వెళ్ళి వచ్చే వరకు ఇంటి పరిస్థితి చూస్తే ఆయనకి ఆందోళన కలిగింది. అంటే పూర్తిగా ఇక్కడ దొంగతనం జరిగిందని ఒక నిర్ధారణకు వచ్చి వెంటనే రూరల్ పోలీసులను ఆశ్రయించడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఇక్కడ వాటన్నిటిని అంటే దర్యాప్తు చేసే పనిలో ఉన్నారు. దీనిపైన కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి 20 తులాల బంగారం అదేవిధంగా 1 లక్ష రూపాయలు అపహరించినట్లు వెంకటేశ్వర్లు ఫిర్యాదులో పేర్కొన్నారు. సో దీనికి సంబంధించి డిఎస్పీ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపైన దర్యాప్తు కూడా కొనసాగుతుంది. కెమెరామెన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.